Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్టులో పేరు ఉండి కూడా డబ్బులు రానివారు, అలాగే ఇన్ఎలిజిబుల్ లిస్టులో పేరు ఉన్నవారు ఏం చేస్తే డబ్బులు వస్తాయి, ఎక్కడికి వెళ్ళాలి, సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్సీ పెట్టుకోవాలా వద్దా అనేసి చాలామంది కంగారులు అయితే ఉన్నారు. దయచేసి ఏం చేస్తే డబ్బులు వస్తాయి, నేను స్టెప్ బై స్టెప్ అనేది మీకు ఈ వీడియోలో పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది. మీలాగే చాలామంది ఉంటారు కదా తల్లికి వందనం పథకానికి సంబంధించి, అటువంటి వారందరూ కూడా తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. ఈ తల్లికి వందనం 13,000 రూపాయలు అనేది రిలీజ్ చేసినప్పటికీ ఎన్పిసిఐ మ్యాపింగ్ లేకోకుండా ఇన్యాక్టివ్లో ఎవరైతే ఉన్నాయో వారి డబ్బులన్నీ హోల్డ్లో పడడం అయితే జరిగింది. మీరు ఎన్పిసిఐ అనేది ఉందా లేదా చెక్ చేసుకొని ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసుకున్నట్లయితే మీకు 4 డేస్ 5 డేస్ లోపు మళ్ళీ మీ బ్యాంక్ ఖాతాలో డబ్బులు అనేది జమ అవుతాయి ఫ్రెండ్స్. అలాగే ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నవారు వచ్చేసి మీరు ఏ కారణం చేత ఇన్ఎలిజిబుల్లో ఉన్నారో అవి తెలుసుకొని అవి సరి చేసుకొని మళ్ళీ మీరు అప్లై చేసుకుంటే కనుక మీకు కూడా డబ్బులు అనేది వస్తాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ మరిన్ని పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.